నమస్తే అందరికీ, welcome back to our channel. నేను మీ మౌనిక. బెల్లం గవ్వలు ఎట్లా చేయాలి ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోండి. అలా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మనకు ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది వేసుకొని కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ముద్ద కడుతుందా లేదా అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఒక వన్ అవర్ రెస్ట్ ఇచ్చేసినామంటే మంచిగా తయారవుతుంది పిండి అయితే గవ్వలు చేసుకోనికి. మనం నానిపిన పిండి నుంచి చిన్న చిన్న ముద్దలు తీసుకొని మన గవ్వల చెక్కల మీద చేసుకోవడమే. గవ్వల చెక్క ఏంటంటే ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, దీన్నే గవ్వల చెక్క అంటారు. కొంతమంది దువ్వెన మీద కూడా చేస్తారు. గవ్వల చెక్క ఉన్న వాళ్ళు చేసేసుకోవచ్చు. థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఉంటే తెచ్చి పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు కొద్దిగా ఆయిల్ రాసుకొని చెక్కకి మంచి చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇట్లా రౌండ్ షేప్లో వేసేసుకొని గవ్వల చెక్క మీద గవ్వలన్నీ రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇట్లా వేసుకున్న తర్వాత పాకానికి అయితే నేను పెద్ద గిన్నె పెట్టేసుకున్న పొయ్యి మీద. పెద్ద గిన్నె పెట్టుకొని ఏం చేసిన అంటే రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం తీసుకున్నా. కావాలంటే మీరు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు. వన్ కప్ అయితే బరాబర్ ఉంటుంది. కొద్దిగా వాటర్ వేసుకొని జస్ట్ కరిగించుకోవడమే. దీనికి పాకం రావాల్సిన అవసరం అయితే అసలు ఏం లేదు. కరిగించుకున్న తర్వాత మనం ఇంకో కడాయి పెట్టేసుకొని అలా ఆయిల్ పోసుకొని గవ్వలు అనేవి ఫ్రై చేసుకోవాలి. ఎయిర్ ఫ్రైయర్ ఉంటే ఎయిర్ ఫ్రైయర్లో కూడా చేసుకోవచ్చు, నా దగ్గర లేదు. సో నేను ఆయిల్లోనే ఫ్రై చేస్తున్నా. ఇట్లా వేస్తేనే కొంచెం టేస్ట్ బాగుంటాయి. మంచి రెడ్గా కాల్చుకోవాలన్నమాట. కాల్చుకున్న వాటిని గోరువెచ్చగా ఉన్న పాకంలోనే వేసేసుకోవాలి. వేడి వేడివి డైరెక్ట్ వేసేస్తేనే పాకం మంచిగా పీల్చుకుంటాయి. ఇట్లనే అన్ని వాయిలు వేసుకొని మనం మంచిగా పెట్టేసుకొని సాయంత్రం వరకు ఉంటే మంచి పాకం పీల్చేసుకుంటాయి. ఇంకా నెక్స్ట్ డేకి అయితే మంచి క్రిస్పీగా కూడా తయారైతే టేస్ట్ కూడా మస్తు ఉంటుంది. సేమ్ మనకు మైదా పిండితో చేస్తే ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది. ఇది ఇంకా హెల్దీ కాబట్టి ట్రై చేయండి. Thank you so much for watching. Bye bye guys.